ఫ్రెండ్స్ మేమైతే బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు, వెళ్ళినాక చూపిస్తాం.
సర్ప్రైజ్.
సర్ప్రైజ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. వెళ్తున్నాం.
బాయ్.
మరి రిచి బాయ్ చెప్తుండు. బాయ్ చెప్పు రిచి.
బాయ్.
బాయ్. మేము వెళ్ళినాక చూపిస్తాం, మనం
మేము వెళ్ళి
ప్లేస్ చూపిస్తాం.
చూపిస్తాం.
సర్ప్రైజ్. మేమైతే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్, కార్ కూడా ఎక్కేసాము. వెళ్ళినాక చూపిస్తే ఎక్కడికి వెళ్తున్నాం ఏంటిది అనేది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే వెళ్తున్నాం, కార్ అయితే ఎక్కేస్తున్నామండి, వెళ్తున్నాం. ఇంకా వెళ్ళినాక ఎక్కడికి వెళ్తున్నాం ఏంటిదని నేను చూపిస్తాను. ఫ్రెండ్స్ స్టార్ట్ అయితే అయిపోయాం మేము ఇంటి దగ్గర నుండి. సో అయితే ఆగామండి, ఎక్కడైతే ఆగామండి, ఇక్కడ కొంచెం ప్లేట్స్ అయితే మర్చిపోయాం ఇంటి దగ్గర. ప్లేట్స్ తీసుకోవడానికి ఆగాం. సో ఇక్కడైతే ప్లేట్ తీసుకోవడానికి ఆగామండి, చూడండి ప్లేట్ మర్చిపోయాం. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే ప్లేట్స్ స్నాక్స్ అయితే తీసుకున్నాం, తీసుకొని అయితే వెళ్తున్నాం మేము. ప్లేట్స్ అయితే మర్చిపోయాం, అందుకే ఇక్కడికి వచ్చి తీసుకున్నాం. ఇంకా స్నాక్స్ అయితే వెళ్తూ టైం పాస్గా తినొచ్చు. మేము తీసుకోపోలేదని ఎట్లా ఏడుస్తుందో చూడండి ఫ్రెండ్స్. స్టార్ట్ చేసేసాం తినడం అయితే. Unexpected trip వేసుకోండి ఫ్రెండ్స్, ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా. తెలియకుండానే వెళ్ళాలి, ఎటు వెళ్తున్నాం అనేది కూడా తెలియద్దు. సో ఇక్కడైతే ఎందుకు ఆగామంటే పెట్రోల్ అయితే ఫుల్ ట్యాంక్ ఉండాలి కదా. సో ఫుల్ ట్యాంక్ ఉండాలంటే ఇప్పించుకోవాలి కదా. సో అందుకని ఇక్కడికైతే వచ్చాం ఫ్రెండ్స్. పెట్రోల్ కూడా ఫుల్ ట్యాంక్ ఇప్పించుకుంటున్నాం ఇంకా. ఓకే సో ఫ్రెండ్స్ ఇక్కడైతే ఫోటో షూట్ చేద్దామని ఆగాం. ఆ చెరువు చూసారా, కొంచెం బాగా అనిపించింది, వ్యూ బాగుందని ఇక్కడైతే ఆగాము ఫొటోస్ కోసం. సో కొన్ని ఫొటోస్ అయితే క్యాప్చర్ చేసుకుంటాం ఇక్కడ. సో ఇక్కడ కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే క్యాప్చర్ చేసుకొని వెళ్తున్నాం. మళ్ళీ మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాము చూపిస్తా ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఇక్కడికి వచ్చాము. ఇది మా ప్లానే కదా అసలు, సడన్గా ఒప్పించింది వ్యూ మంచిగా ఉందని ఇక్కడైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే క్యాప్చర్ చేస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామో ఏంటో చెప్తాను. Okay friends, bye. So ఇక్కడైతే ఆగాము.
ఇప్పుడు எவ்வளோ కాయ?
ఇవి ముంజకాయలు అంటారు కదా ఫ్రెండ్స్, దీనికోసం ఆగాము.
10 పీస్.
సో ఒకటైతే కట్ చేపిస్తున్నాం చూడండి, కట్ చేస్తుండు.
5 పీస్ ఓ 4 పీస్ కూడా ఏమున్నది.
సో చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక్క పీస్కే 10 రూపీస్ అంట. సో మొత్తం 4 పీసెస్ అయితే తీసుకుంటున్నాం. సో చూడండి, 4 పీసెస్కి అయితే 40 అన్నట్టు.
కావాలి.
ఇగో నేను ఇస్తారా? ఇగో నేను ఇస్తారా?
పిన్ని ఇస్తుంది, పిన్ని ఇస్తుంది పో. அஞ்சு போட்டாச்சா?
సో అయిపోయింది, తిన్నాం. మనీ పే చేస్తుండు బావా. ఇంకా బయలుదేరడమే. మళ్ళీ నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామో చూపిస్తా. బాయ్ బాయ్ చెప్తుండు మీకు. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆగాము. కొంచెం ఇక్కడ ప్లేస్ మంచిగా ఒప్పించింది. ఇంకా ఇక్కడనే లంచ్ చేద్దామని అయితే ప్లేస్ బాగుంది. సో అందుకే ఇక్కడైతే కార్ అయితే పార్కింగ్ చేసేసాము. ఇక ఇక్కడనే లంచ్ చేద్దామని అక్కడ పెట్టడానికి ఫ్రెండ్స్. సో ఇక్కడ బాగుందని ఇక్కడైతే లంచ్కి ఇక ప్రిపేర్ చేస్తున్నాం. ఓకేనా, ఇక్కడైతే తింటున్నాం అండి.
కాదురా.
స్టార్ట్ చేసేసాం. Chapati and egg curry and టమాటా మిర్చి చట్నీ అండి తీసుకొచ్చాం.
స్టార్ట్ అవుతుందా? పోదు. హలో తిను, ఏమైంది?
సో ఫ్రెండ్స్ ఇక్కడైతే ఆగి ఇంకా తింటున్నాం. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు. సో నెక్స్ట్ ఎక్కడికి వెళ్తామో తిన్న తర్వాత చూపిస్తా.
వస్తాం, మళ్ళీ వస్తాం, కంగారు పడకు. ఇంకో ట్రిప్ ఉంది.
బాక్స్ మంచిగా ఉంది కదా ఫ్రెండ్స్, ఇదైతే నచ్చింది మాకు. సో అందుకనే తీసుకున్నాం ఒకసారి ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు.
ఒక దగ్గర
స్టైల్ ఉంది కదా ఫ్రెండ్స్. ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాము. అంతా సర్దుకున్నాము, ఇంకా తినేసాము. తిని ఒక 30
ఏ రుచి ఆగు.
ఆగు, ఇచ్చి ఆగు,
మినిట్స్ అట్లయితే రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకొని బయలుదేరుతున్నాము, ఎందుకంటే తినిన వెంటనే మళ్ళీ జర్నీ అంటే కష్టం కదా.
ఇచ్చి ఆగు.
సో అందుకనే తిన్నాము, కొంచెం రీల్స్ కూడా చేసుకున్నాము. సో ఇంకా బయలుదేరుతున్నాము. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు. ఎక్కడికి వెళ్తున్నాము అనేది నెక్స్ట్ వీడియో నేను కంటిన్యూ చేస్తాను, చూడండి. ఇప్పుడైతే ఇంకా వెళ్తున్నాం ఫ్రెండ్స్, బాయ్. అయితే టికెట్ తీసుకుంటున్నామండి.
ఉండు, టైగర్ వస్తుంది మరి.
వెళ్తున్న దారిలోనే మంకీ ఫాల్స్ అయితే ఉంది. సో మేము మంకీ ఫాల్స్కి అయితే వచ్చేసాం.
తెలియకుండా మ్యాప్ పెట్టేసినాడు.
అంటే మా ప్లానింగ్ అయితే కాదండి మంకీ ఫాల్స్ రావడం. సో మేము అక్కడ లంచ్ చేసి అక్కడ కొంచెం వెయిట్ చేసి ఒక 1 అవర్ అక్కడ స్పెండ్ చేసేసి తర్వాత వచ్చేసాం. వస్తుంటే మంకీ ఫాల్స్ అయితే అవపడ్డది. ఫ్రెండ్ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసాం మేమైతే.
రుచి కాడజా మన చిన్న భీన్స్ కన్నా కేరో తు భీన్స్ కేరో భీన్స్ మత్ కేరో మన భీన్స్ కన్నా కేరో.
సో అక్కడ టికెట్ కూడా తీసుకున్నాము. అక్కడైతే టికెట్ దగ్గర అయితే వీడియో తీయనియాలి, అలో లేదంట. సో అందుకని అక్కడ వీడియో అయితే తీయలేదు. సో మేమైతే మంకీ ఫాల్స్కి వచ్చాం. అన్ఎక్స్పెక్టెడ్, ఇది మా ప్లాన్లో కూడా లేదండి. సో నేను అక్కడికి వెళ్ళినాక మీకు చూపిస్తాను, చూడండి. ఇటు ఏ ఎటు పోతున్నాం రా, ఎటు పోతున్నాం?
వాటర్ ఫాల్స్ అన్న
వాటర్ ఫాల్స్, మంకీ ఫాల్స్కి వెళ్తున్నామా? ఓకే, చాలా ఉంది ఫ్రెండ్స్, అందుకే దీన్ని మంకీ ఫాల్స్ అంటారేమో మేబీ.
నువ్వు బ్లాక్
అక్కడికి వెళ్ళి మీకు మొత్తం చూపిస్తాను ఎట్లుంది ఏంటి అనేది. నాతో పాటు చూడండి, ఒక గుహ లెక్క ఉంది ఇదైతే. అక్కడ ఊపిస్తుంది కదా అక్కడ, అదే మంకీ ఫాల్స్. వింటర్లో కూడా మంకీ ఫాల్స్కి వస్తున్నామంటే మేమే గ్రేట్ అండి, ఈ చలిలో కూడా. సో మేమైతే దగ్గరకు వచ్చేసాం. సో చూడండి వాటర్ ఫాల్స్ పైనుండి వస్తుంది. అయితే వాటర్ వచ్చేసాం చూడండి. మా బావ భయంతో తడవట్లేదు, భయం అవుతుందట. నేను మా అక్క తడిచా, మాత్రం అక్క కష్టంగా తడిచింది, నేనే ఫుల్ తడిచా ఫ్రెండ్స్. నేనే ఎంజాయ్ చేసా, వీళ్ళ ముఖం తడవట్లేదు. చూడండి వెళ్తున్నామండి మేమైతే, తడిచిపోయాం.
డ్యామ్ డ్యామ్
మా బావ అయితే ప్లాన్ తోటే తడవలేదు, కూల్గా ఉందని. మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఘోరంగా తడిచా అసలు. నా అవతారం చూస్తేనే తెలుస్తుంది ఎంత తడిచాను అనేది. మా అక్క నేనే తడిచాం, మా అక్క కూడా అంత తడవలే, నార్మల్గానే తడిచింది. నేనే ఫుల్. ఇంకా ఇది డ్రెస్సెస్ కూడా తెచ్చుకోలే ఫ్రెండ్స్. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసాం మేమైతే. ఇది ఎట్లా ఆరుతుందో ఏంటిదో కూడా అర్థం అవ్వట్లే. ఘోరంగా చలిస్తుంది అసలు. అసలే ఇది వింటర్, నార్మల్గానే చలిస్తుంది. మళ్ళీ టైము 4 అవుతుంది, 4-5 అట్లా అవుతుంది. ఈ టైంలో వచ్చినాం, ఘోరంగా చలి పెడుతుంది మాకైతే. చూడండి ఫ్రెండ్స్, బాయ్. ఇక్కడైతే టీ తాగడానికి ఆగాం ఫ్రెండ్స్. అసలు తడిచా కదా, చాలా చలిగా ఉంది నాకైతే. సో కొంచెం హీట్ కావాలనేసి ఇక్కడైతే ఒక హోటల్ దగ్గరికి అయితే ఆగాము. సో వెళ్ళే దారిలో కొంచెం టీ తాగుదామని చాయ్ తాగడానికి కొంచెం చలిగా ఉంది ఫ్రెండ్స్, వణికింది ఒళ్ళంతా. తాగుతున్నాం. సో చాయ్ అయితే మనకు మెయిన్ కదా. సో ఫ్రెండ్స్ చాయ్ అయితే తాగుతున్నా, బాగానే ఉంది, అంత వరస్ట్గా అయితే లేదు ఫ్రెండ్స్, బాగానే ఉంది తాగడానికి.
అదే అలా అడుగుతుంది.
తాగేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ ఒక వాటర్ ఫాల్ ఉంది మళ్ళీ ఒకటి, అది అక్కడికి వెళ్ళి చూపిస్తా ఫ్రెండ్స్. మళ్ళీ Aliyar డ్యామ్కి అయితే వచ్చాము. చూడండి, ఇది వచ్చేసి Aliyar డ్యామ్. ఇది తమిళనాడులో అండి. దీంతో సెకండ్ టైం అండి ఇది వచ్చేసి. పోయిన ఇయరే నేను ఒకసారి వచ్చా ఇక్కడ, దీంతో అయితే సెకండ్ టైం. యాక్చువల్గా మేము వస్తామని అనుకోలే, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసాము. వెళ్తుంటే దారిలో అవుపించింది ఇది, ఒకసారి మళ్ళీ చూసి వద్దాం అన్నట్టు వచ్చాం. కానీ అప్పుడు కొంచెం వెరైటీగా ఉండే బాగుండే, కొంచెం ఇప్పుడు చేంజ్ అయినట్టు అనిపిస్తుంది నాకంతా. సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ పని వీళ్ళకే, వాళ్ళ పని వాళ్ళకే, వాళ్ళు వీడియోస్లా, నేను ఈ వీడియోలా, అంతే. చూడ్డానికి రాలే, వీడియోస్ కోసమే వచ్చాం.
వచ్చినాయి.
ఓపించింది ఫ్రెండ్స్. గోరింటాకు తెంపుకున్నాం కొన్ని, బాగుంటుంది కదా గోరింటాకు.
సో కొన్ని అయితే తెంపుకున్నాం గోరింటాకు. మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఇక్కడ కూడా అయిపోయింది.
ఓపిక కుమార్ నాకు వాళ్ళు లేరు ఓపిక కూడా.
ఇంకా నెక్స్ట్ ఇక ఇంటికి డైరెక్ట్. సో ఇదన్నమాట మా ఈరోజు జరిగిన ట్రిప్పు. ఓకే ఫ్రెండ్స్, బాయ్.
క్యాప్ ఉంది, క్యాప్.
అయిపోయింది ఫ్రెండ్స్, ఈరోజు ఇలా ఎంజాయ్ చేసాం ఈ డే అంతా. సో మాకు కూడా బాగుంది ఫ్రెండ్స్, ఈ ఎక్స్పీరియన్స్ అయితే బాగా అనిపించింది. తెలియకుండా రావడం, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళడం, ఈ డ్యాము అంతా ఎంజాయ్ చేయడం చాలా బాగా అనిపించింది నాకైతే. అసలు ఇట్లాంటిది మర్చిపోలేము, మనం చెప్పుకోకుండా రావాలి ఫ్రెండ్స్. అనుకోని ఇప్పుడు రావద్దు టూర్ అన్నట్టు, తెలియకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాలి, ఏదో ఆఫీస్ అక్కడికి వెళ్ళాలి, అట్లా ఉండాలి. సో ఇది మా రోజు ప్లాన్ అయితే. మళ్ళీ నెక్స్ట్ ప్లాన్తో, మళ్ళీ నెక్స్ట్ టూర్తో మీ ముందు ఉంటా. Okay friends, like share subscribe మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
సో
మా బావ వాళ్ళని అడుగుదాం ఫ్రెండ్స్, వాళ్ళకి ఎట్లా ఎక్స్పీరియన్స్ అయిందో చెప్పండి.
ఓకే, బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, మళ్ళీ వస్తాం, చాలా బాగుంది.
మీకు ఎట్లా అనిపించింది రిచ్? నీకు ఎట్లా అనిపించింది?
అక్కడ మేము
చూడండి ఫ్రెండ్స్, మేము వెళ్ళే దారిలో నెమలిలో పడ్డది చూడండి. ఇటు నెమలిలు చాలా ఉంటాయి ఫ్రెండ్స్. మేమైతే దొంగతనం ఏమి చేయట్లేదు, రోడ్డు మీదనే ఉంది ఇది. ఇటు చింత చెట్టు అయితే ఫుల్ ఉంటుంది.
ఓకే
సో చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రకాల ఫిషెస్ ఉన్నాయో. ఇక్కడైతే మేము ఫిష్ కోసం ఆగాము, మేము తీసుకుంటున్నాం. ఇవైతే అన్ని రకాల ఫిషెస్ బాగున్నాయి కదా. సో చూడండి, నాకైతే బాగా ఫిష్ తీసుకున్నాం 1 కేజీ.
ఓకే ఓకే,
ఇంటికి వెళ్ళి వండుకొని తినాలంటేనే కొంచెం ఇబ్బందిగా ఉందండి.
చిన్నకు చిన్నకు.
సో ఫ్రెండ్స్, మేమైతే ఇంటికి వచ్చేసాం. కరెక్ట్ 7:30 అవుతుంది. సో దిగుతున్నాం, ఇంకా చాలా లేట్ అయిపోయింది మాకైతే. కూర్చొని కూర్చొని నడుము కూడా పెయిన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసాం. చూడండి, బాగా లేట్ అయిపోయింది మాకు. వెళ్ళి ఫిష్ కర్రీ వండుకొని ఇంకా తిని పడుకోవాలి. అసలు నీరసంగా ఉందంతా, తినేసి పడుకోవడం, ఇంకా బాగా అలసిపోయాం. సో మా ట్రిప్ ఈ రోజుతో ఇదన్నమాట, మేము ఎంజాయ్ చేసింది. చూసేయండి. Okay, like share subscribe, bye
Hello
bye అని మేము వచ్చేసాం. మనం మేము వచ్చేసాం.
బాయ్.
Like share subscribe, love you బచ్చే.
Bye.
Bye friends.
Bye bye.
మా పిన్నికి సపోర్ట్ చేయండి, మా పిన్నికి సపోర్ట్ చేయండి.
చపాతయాని పిన్నికి మా తిని చపాతయాని.
మన ఛానల్ కూడా ఉందిరా.
బాయ్.